రాష్ట్రంలో సంక్షేమ పాలనకు నిదర్శనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమని నేలపూడి స్టాలిన్ బాబు పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి. గన్నవరం నియోజకవర్గం అంబాజీపేటలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నేలపూడి స్టాలిన్ బాబు మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో రాష్ట్రంలో అత్యధిక సీటు వైసీపీ కైవసం చేసుకుంటుందన్నారు. బడుగు బలహీన వర్గాలకు ఎస్సీ ఎస్టీ సంక్షేమానికి నాడు నేడుతో ప్రభుత్వ పాఠశాలలను ఆధునీకరించి పేద విద్యార్థులకు ఉన్నత విద్యను ఎస్టీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులు తొంభై శాతం ఖర్చు చేసి ఎస్సీ ఎస్టీల సంక్షేమానికి కృషి చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్ అన్నారు.
శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేపడుతున్నటువంటి సుపరిపాలన చూసి ఆయన అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలకి ఆకర్షితులై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి స్టాలిన్ బాబు గారు రెండు రోజుల క్రితం పార్టీలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆధ్వర్యంలో విజయవాడలో జాయిన్ అవ్వడం జరిగింది. ఆయన్ని మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు మేమంతా కూడా పి. గన్నవరం నియోజకవర్గంలో ఆయనకి స్వాగతం పలుకుతూ మేమందరం కూడా ఆయన మేము అందరం కూడా కలిసికట్టుగా ఈ రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో విజయ దుందుబి మోగించడానికి సన్నద్ధులు అవుతున్నామనేసి మీకు తెలియపరుస్తున్నాను. ఆయనకి మా కేడర్ అందరి తరఫున, మా కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అందరి తరఫున ఆయనకి మరొక్కసారి స్వాగతం పలుకుతూ స్టాలిన్ బాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆహ్వానం మేరకు మరి ఆయన సంక్షేమ పథకాలు, ఆయన చేస్తున్నటువంటి అభివృద్ధి భారతదేశంలోనే మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక మోడల్ రాష్ట్రంగా తీర్చిదిద్దుతున్నటువంటి విధానాన్ని చూసి ఆకర్షితులుగా అయ్యి ఆ పార్టీలో జాయిన్ అవడానికి నిర్ణయించుకున్నప్పుడు మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆత్మీయ ఆహ్వానం, అంతేకాకుండా ఎంతో మరి ఆత్మీయంగా ఆయన ఆహ్వానించడం జరిగింది. అదే రకంగా మరి పి. గన్నవరం నియోజకవర్గ వైఎస్ఆర్సిపి ఇన్ఛార్జ్ మరియు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జడ్పీ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు గారు అటువంటి విద్యార్థులకు అండదండగా ఎవరైతే విద్యా వ్యవస్థలో మరి పిల్లలు మంచిగా చక్కగా చదువుకుంటారో ఈ దేశ భవిష్యత్తుకి వారి మూలాధారంగా ఉంటారు. మరి వారికి ఇంగ్లీష్ మీడియం విద్యను అందించడం, అదే రకంగా అదే కాకుండా సిబిఎస్ఈ సిలబస్ ద్వారా మరి వారికి విద్యని అందించడం అంటే అది మామూలు విషయం కాదు. అది కేవలం భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్లో మాత్రమే జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా మరి ఏదైతే మరి మెడికల్ కాలేజీలు, జిల్లాకు ఒక మెడికల్ కాలేజీని ఏర్పాటు చేయడం జరిగి జరిగింది. ఐదు వందల కోట్లతో మరి పదహారు మెడికల్.